నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జనవరి 21 ప్రభుదినం. నేటి మన ధ్యాన లేఖనం సంఖ్యాకాండము 28వ అధ్యాయం మొదటి 7 వచనాలు. యెహోవా మోషేకు ఇలాగు సెలవిచ్చెను, నీవు ఇశ్రాయేలీయులకు ఇలాగు ఆజ్ఞాపించుము, నాకు సువాసన కలుగుటకై మీరు హోమరూపములుగా నాకు అర్పించు ఆహారమును నియామక కాలమున నా యొద్దకు తెచ్చుటకు జాగ్రత్త పడవలెను. వాటిలో ఒక గొర్రె పిల్లను ఉదయమందు అర్పించి సాయంకాలమందు రెండవ దానిని అర్పింపవలెను. దంచి తీసిన 3 పళ్లలోనిది పావు నూనెతో కలుపబడిన తూమెడు పిండిలో 10వ వంతు నైవేద్యము చేయవలెను. ఆ మొదటి గొర్రె పిల్లతో అర్పింపవలసిన పానార్పణము ముప్పావు. వ్యాఖ్యానాంశం: దేవుని ఆహారం ఇంపైన సువాసన గల హోమము. వ్యాఖ్యానాంశం: దేవుని ఆహారం ఇంపైన సువాసన గల హోమం. మనం సాధారణంగా ప్రతిరోజు నిర్దిష్టమైన సమయాల్లో భోజనం చేస్తాం. మనం భోజన బల్ల దగ్గరకు చేరేసరికి ఎంత కమ్మని సువాసనలు మనకు ఆహ్వానం పలుకుతూ ఉంటాయి. నియామక కాలాలలో దేవునికి ఆహారంగా అర్పించబడిన అర్పణల గురించి దేవుడిక్కడ మాట్లాడుతున్నాడు. ఎందుకు? అవన్నీ క్రీస్తు పరిమళాన్ని మనకు కనపరుచుచున్నవి. మన జీవితమంతా క్రమం తప్పకుండా రుచికరమైన భోజనాలను ఆరగించి ఆనందించినట్లే విమోచింపబడిన ప్రజలు దేవుని ప్రియకుమారుని శిలువ కార్యము గురించి ప్రశంసించుచు ఆరాధనలో మాట్లాడటం, పాటలు పాడటం దేవుడు వినటానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఎదురుచూస్తూ ఉన్నాడు. నిర్దోషమైన మగజంతువు అర్పణగా అర్పించబడినప్పుడు అర్పించేవాడు దానిమీద చేతులు ఉంచి అతని పక్షముగా అది అంగీకరించబడినట్లు దహనబలిగా అర్పిస్తాడు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు తండ్రి చిత్తాన్ని మరణం వరకు ఆనందంగా నెరవేర్చాడు. దానికోసం నిర్దోషి అయిన ఆయన తనను తాను దేవునికి అర్పించుకున్నాడని ఈ ఇంపైన సువాసన గల హోమము వివరిస్తుంది. పక్షులు కూడా దహనబలిగా అర్పింపబడవచ్చు. దహనబలితో పాటుగా నైవేద్యమును కూడా ఎల్లప్పుడూ అర్పించాలి. సన్నని పిండి క్రీస్తు జీవితంలోని పరిపూర్ణతను, సమతుల్యతను సూచిస్తుంది. నూనెతో కలిపిన లేదా నూనెతో అభిషేకించబడిన అని ఈ మాటలు ఆయన ఆత్మ ద్వారా జన్మించాడని లేదా ఆత్మచేత అభిషేకించబడి ఉన్నాడని తెలియజేస్తున్నాయి. ఆయన జీవితము దేవునికి పరిమళ వాసనగా ఉందని ఈ అర్పణలోని సాంబ్రాణి తెలియజేస్తుంది. అయితే దానిలో పులిసినది గాని తేనె గాని కలపకూడదు అను మాటలు ఆయనలో పాపం లేదని, ప్రకృతి సంబంధమైన లేక ఈ లోక సంబంధమైన అభిరుచులు ఆయనలో లేవని సూచిస్తున్నాయి.
ప్రభు ఈ భూమి మీద నివసించిన కాలములో నీతి కొరకు ఆయన అనుభవించిన వేదనల గురించి అగ్ని సూచిస్తుంది. చివరిగా ఆయన తన శ్రమలలో కూడా ఆనందించాడని పానీయార్పణము తెలియపరచుచున్నది. సహోదరుడు యూజీన్ పి. వెడ్డర్ జూనియర్. శుభములతో వందనాలు.